హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకు ఒక బ్లౌజుల్లో అంటే డిఫరెన్స్ ఉంటాయి కదా చాలా బ్లౌజులు, అలాగే ఒక డిఫరెంట్ అయిన బ్లౌజ్ కటింగ్ చెప్పబోతున్నాను. డిఫరెంట్ అంటే ఎక్కడ డిఫరెంట్ అన్నది కూడా మీకు చెప్తానండి. ఫ్రెండ్స్, సైజులు కూడా మీకు చెప్తా. ఫస్ట్ ఇది ఏ సైజు బ్లౌజ్, చెస్ట్ సైజ్ ఎంత, నడుము సైజ్ ఎంత చెప్తాను. డిఫరెంట్ అని ఎందుకు అన్నానంటే, ఇదిగోండి బ్లౌజ్ పెద్ద బ్లౌజే, పొడుగు ఎక్కువ ఉన్న బ్లౌజే, అలాగే డీప్ నెక్ ఉంది. ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ ఎక్కడికుందో చూడండి ఫ్రెండ్స్, భాగం ఇదిగోండి ఇక్కడ దగ్గరగా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి బ్లౌజ్ ఇచ్చి కట్ చేసి స్టిచ్చింగ్ చేయమంటే ఎలా చేస్తారు అనేది ఆ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదండి. సీనియర్ ఉన్నోళ్ళు అయితే చేస్తారు, కుడతారు, అది ఓకే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి బ్లౌజ్ ఇచ్చి కుట్టమంటే మాత్రం కుట్టలేరండి. చూడండి వెనక ఇది మొత్తం బయటకే ఉంది. ఈ ఈ షేప్ పట్టి ఇంత పైకి ఉంది, గమనించండి. ఈ షేప్ పట్టి ఇంత పైకి ఉంది. ఇది ఎలా కటింగ్ తీసుకోవాలి అన్నది ఈరోజు వీడియోలో మీకు నేను చెప్తానండి. ఫస్ట్ బ్లౌజ్ సైజ్ చెప్తా. ఇదిగోండి, కరెక్ట్గా నెక్ పొజిషను మనము ఒంటి మీద తొడుక్కుంటే ఎలా అయితే నెక్ ఉంటుందో అలా పర్చేసుకోవాలండి. ఇట్లా ఇట్లా సాగబెట్టకూడదు, ఓకేనా? ఈ నడుము పొజిషన్ కరెక్ట్గా ఉండాలి. ఇలా మనం నెక్కు బాడీ మీద వేసుకుంటే అద్దినట్లు ఎలా ఉంటుందో అలానే ఉంచుకోవాలి. ఉంచుకున్నాక ఇదిగోండి చెస్ట్ లూజ్ ఇలా కొలుచుకోవాలి. ఇదిగోండి ట్వంటీ ఉంది. ట్వంటీ ఉంటే ట్వంటీ ట్వంటీ ఫార్టీ సైజ్ అండి బ్లౌజు. చెస్ట్ లూజు ఫార్టీ, ఓకేనా? అలాగే ఇప్పుడు నడుము సైజ్ చెప్తా అమ్మా. ఫ్రెండ్స్, ఇదిగోండి బ్లౌజ్ మంచి వైపు పెట్టేసుకొని ఈ విధంగా అయితే కొలుచుకోవాలండి. ఏ బ్లౌజ్కైనా ఇంతే కొలుస్తాంలేండి నడుము లూజు. ఇదిగోండి థర్టీ ఫైవ్ వచ్చింది, చెస్ట్ ఫార్టీ, నడుము లూజు థర్టీ ఫైవ్, ఓకేనా? ఇప్పుడు ఈ కొలతల ప్రకారం బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దామండి. ఫ్రెండ్స్, ఈ సైజు బ్లౌజ్కి అయితే ఖచ్చితంగా మీటర్ క్లాత్ కావాలండి. అలాగే చేతి పనికి సాదా జాకెట్ కాబట్టి ఇదిగోండి వన్ ఇంచ్ వరకు చేతి పని కోసం మార్క్ చేశాను. ఇదిగోండి ఈ వన్ ఇంచ్ మార్కు చేసిన దగ్గర బ్లౌజ్ అనేది ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని కరెక్ట్ హైట్ ఎంత ఉందో చూడండి. కుట్టు కోసం హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఉండాల, ఓకేనా? ఇదిగోండి ఈ జాకెట్ని ఇలానే సర్దుకోండి, మంచి వైపే ఉంచేసుకోండి జాకెట్ అనేది. ఇదిగోండి కుట్టు ఎడుకుంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ.
ఇంత సింపుల్గా హ్యాండ్ అనేది తీసుకోవచ్చండి. ఎలాంటి ముడతలు రావు, ఏవి రావు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ జాకెట్ అతుకులు కూడా పడవనుకుంటా అండి, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది బ్లౌజ్ అనేది. హ్యాండ్ హైట్ మీద ఒక టక్స్ ఇచ్చేసాను. ఇదిగోండి హ్యాండ్ లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ పక్క నుంచి హాఫ్ ఇంచ్ లోతుతోటి తీస్తున్నా. చివరి దాకా తీయలేదండి. ఇదిగోండి ఈ మాత్రం క్రాస్ అయితే తీసాను, పక్కకు పెట్టేస్తున్నానండి. ఇప్పుడు చూడండి వెనక పాటు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫస్ట్ బ్లౌజ్ హైట్ మార్క్ చేసుకుందామండి. ఇలా షోల్డరు ఇట్లా సమానంగా మధ్యలోకి పట్టుకోండి. ఇదిగోండి డాటు కింద కుట్టుకి ఒక పావించి వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా కుట్టుకి పైన పావించు, ఓకేనా? ఇప్పుడు నడుము లూజు ఇదిగోండి వెనక భాగం సింపుల్ కటింగ్ అండి ఇది. ఇదిగోండి కుట్లు ఎక్కడికున్నాయి, ఖర్చులు ఎక్కడికున్నాయి. మనం డాట్ల కోసం ఇక్కడ వేసే డాట్లు ఉంటాయి కదండి, ఈ డాట్ల కోసం కొంచెం ఎక్కువ తీసుకున్నా, ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి ఈ చంక వైపు పొడుగు ఏడా కుట్టుకి ఒక పావించి వదిలేసి చంక పొడుగు ఈ విధంగా మార్క్ చేసుకోండి. కుట్టు ఎక్కడికుంది, ఖర్చులు ఎక్కడికి, ఓకేనా? ఏదైనా మనము కొలత బ్లౌజ్తో మార్క్ చేయొచ్చు, కానీ షోల్డర్లకు మాత్రం టేపు వాడండి ఫ్రెండ్స్, షోల్డర్లు అనేవి కరెక్ట్గా వస్తాయి, ఓకేనా? ఇదిగోండి ఫార్టీ సైజు బ్లౌజ్ అయినప్పటికీ నేను నెక్ వచ్చి రెండున్నర తీసుకుంటున్నానండి. షోల్డర్ వచ్చి ఒక నిమిషం అండి, ఇదిగోండి నెక్ రెండున్నర తీసుకున్నాను కదా, షోల్డర్ కూడా రెండున్నర ఉంది. కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచు, మూడు ఇంచుల షోల్డర్ అయితే తీసుకుంటున్నాను. అలాగే హెమ్మింగ్ హెమ్మింగ్ పట్టి మలుస్తాం కాబట్టి ఒక్క పావించు, అంటే మొత్తం మూడు పావించులు నెక్ అయితే నేను తీసుకుంటున్నా, ఓకేనా? నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు పావు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ మార్కులన్నీ కలుపుకుందాము. ఎంతకంటే ఈజీ కటింగ్ ఎవరు చెప్పరండి. అందుట్లోనూ ఇది బ్లౌజ్ డిఫరెన్స్ మీకు చూపించాను కదా, దాని ప్రకారం మనం కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉండిద్ది. ఫ్రెండ్స్ ఇదిగోండి నెక్కు నెక్ పెట్టుకునేటప్పుడు కూడా పావించి కుట్టు వదిలేసి ఇదిగోండి కరెక్ట్గా నెక్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకొని ఒక పావించి ఇటు కూడా పైకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ యాంటీది డీప్ నెక్ అండి బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ కూడా రెండున్నర పెడుతున్నా. రెండున్నర పెట్టి స్కేల్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే నేను అసలు స్కేల్ యూజ్ చేయనండి, మీకోసమే యూజ్ చేస్తున్నా. ఈ లైన్లు అనేవి కరెక్ట్గా పడాలి కదా మీకు కూడా, అందుకని యూజ్ చేస్తున్నానండి. అంతేగాని స్కేల్ వాడకం నాకైతే అసలు వాడను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ జస్ట్ ఒక్క హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని ఇదిగోండి ఇప్పుడు ఈ బాక్స్లోనే మీకు రౌండ్ తీసి చూపిస్తున్నాను. ఈ రౌండ్ సెట్ కాకపోతే బయట నుంచి తీసుకుందాం, ఓకేనా? ఇదిగోండి నెక్ అయితే తీసాను. ఇటువైపు చంకదింపు కూడా మార్క్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఈ చంక దింపు కూడా చంక రౌండ్ ఇదిగోండి నేను ఒకటి పావు ఇంచులు అయితే చంక రౌండ్ కోసం మార్క్ చేసి ఈ ఒకటి పావు ఇంచుల మీదుగా చంక రౌండ్ అయితే తీస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇప్పుడు నెక్కు చంక సరిపోయిందా లేదా కొంత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ కాడ పావించి కుట్టుకు వదిలేసి ఇదిగోండి కొంత బ్లౌజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, కానీ తగ్గకుండా మాత్రం చూసుకోండి, ఓకేనా? సరిపోయింది చంక. అలాగే నెక్ కూడా చూద్దామండి. ఇదిగోండి ఈ నెక్ కొలుచుకునేటప్పుడు కూడా ఇక్కడ షోల్డర్ మీద ఒక పావించి కుట్టు వదిలేసి
డాడీ తాగుతావా?
నీట్గా ఇలా కొలిచేసుకుందామండి.
నాకు కూడా రానియవా? తాగుతావా?
ఏంటిది?
సోడా.
వద్దు, దగ్గు వచ్చింది.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఎంత అయితే బయటకు వచ్చిందండి. కొంచెం నెక్ అనేది వెడల్పు చేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు చూద్దామండి. రే బయట నుంచి తీసాను కొంచెం నెక్ అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత బయటకు వస్తే సరిపోయిద్దండి, కుట్టేసరికి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం పెట్టిన కొలతలు అనేవి సింపుల్గా పర్ఫెక్ట్గా వెనక భాగం వరకు ఓకే కట్ చేసుకుందాం.
నా పర్సు ఏడుంది తేపో. చిల్లర డబ్బులు ఉండాలా?
ఏమన్నావు?
అల్లాడుంది తేపో.
ఎందుకు?
డబ్బులు ఉండేపో.
ఎందుకన్నా?
కొనుక్కొద్దు.
ఇదిగోండి వెనక భాగం అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్,
లేదంట.
ఇదిగోండి ఫ్రంట్ క్రాస్ క్రాస్గా వేసుకొని ఇదైతే కొంచెం మలుద్దామండి ఫస్ట్.
ఇది
ఇలా మలుచుకున్న తర్వాత కొంత బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ ఈ ఎడ్జ్ చూసుకోండి. ఇదిగోండి అసలు ఇక్కడికి ఉంది కుట్టు కోసం ఇంత ఎక్స్ట్రా, అంటే నేను మలిచింది అనేది కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? ఇక షోల్డర్ దగ్గర నుంచి సేమ్ వెనక భాగం ఎలాగైతే ఉందో అదే విధంగా మార్క్ చేసుకోండి. మొత్తం ఇక్కడ వరకు సేమ్ మార్క్ చేసుకోవాలండి. ఇంక ఇటువైపు
అయ్యో పోయింది.
స్ట్రైట్ ఒక లైన్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనకి మార్పల్ల ఇక్కడే జరిగిద్దండి. ఇక్కడ అంటే వెనక భాగానికంటే ముందు భాగం హైట్ పైకి ఉంది కదా బాగా, ఇక్కడ అనేది మార్చుకొని కట్ చేసుకోవటమే. ఇదిగోండి ఇలా అయితే మార్కులు వేసేసాను. ఓకేనా? ఇప్పుడు వెనక భాగం తీసి పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టేసి ఫస్ట్ ఈ చంక వైపు ఈ మార్కులన్నీ కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం సంకలోతు అయితే తీసుకుందాము.
క్యావే
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
పోపో
నెక్ ఇదిగోండి, నెక్ ఇలా పెట్టేసి
ఏం చెప్పా?
ఇలా మిడిల్కి టేప్ పెట్టి ఇక్కడ చూడండి నెక్ ఎన్ని ఇంచులలో ఉందనేది చూడండి. ఆరున్నర ఇంచుల్లో ఉంది. ఇదిగోండి ఆరున్నర ఇంచులు, కొంచెం కిందకంతే.
అలా
ఇప్పుడు ఇందులో చా నెక్ రౌండ్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని ఇదిగోండి ఇలా. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్ సరిపోయింది లేదో కొలుసుకుందామండి. ఉక్సులు పట్టి వైపు ఇదిగోండి ఒక పావించు షోల్డర్ కాడ వదిలేసి కరెక్ట్గా నెక్ సరిపోయిందా లేదా అన్నది చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్ తగ్గింది. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి. మనం సరి చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాం, ఒక్క ఆరు ఇంచుల్లో తెద్దాం, ఒక్క హాఫ్ ఇంచు పైకి తెద్దాం. ఓకేనా? ఇదిగోండి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక్క ఒకటిన్నర ఇంచులకి కిందకు మార్క్ చేసుకొని హుక్సులు పట్టి ఇదిగోండి షేప్ బెల్ట్ ఇక్కడ వరకు వచ్చింది. చూసారా? ఇక్కడ మార్పు అని నేను ఎందుకు అంటున్నానంటే చూడండి ఫ్రెండ్స్,
ఏయ్ సౌండ్ తగ్గి.
ఇదిగోండి ఇది ముందు భాగం మార్క్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇది మనము డాటు ఇదిగోండి ఈ డాటు ఇలా మార్క్ చేసుకొని ఏడు నుంచి ఇక్కడికి ఎక్స్ట్రా డాట్కి మార్క్ చేసుకుందాం అనుకుందాం. టేప్తో చెప్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు డాట్ వచ్చేసి మూడు ఇంచుల్లో ఉంది. ఇప్పుడు ఈ మూడు ఇంచులకి మార్క్ చేసాం. ఎక్స్ట్రా డాట్ వేయటం కోసం రెండు ఇంచులు, ఓకేనా? హైట్ వచ్చేసి ఒక రెండున్నర మూడు అనుకుందాం. నేనైతే మూడు ఇంచులకి వేసానండి మార్కు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది మనము డాట్ వేసే పాయింట్. ఇప్పుడు మన ఉక్సులు పట్టి ఏడుకుంది. ఇప్పుడు ఇది ఇలా తీసామనుకోండి, అంటే ఇలా తీయటం తప్పని నేను చెప్తలేను, కానీ బ్లౌజులో ఫ్రంట్ కుదరట్లేదు అంటే ఫ్రంట్ భాగాలు అనేవి ఎంత బాగా కుట్టినా కూడా బ్యాక్ కుదురుతుంది, హ్యాండ్స్ కుదురుతుంది, ఫ్రంట్ భాగాలకు వచ్చేసరికి కుదరట్లేదు అని ఎక్కువ మనం కంప్లైంట్ వింటూ ఉంటామండి. ఎంత బాగా కుట్టినా కూడా ఫ్రంట్ భాగాల్లో లూజ్ వస్తుంది, సెట్ కావటం లేదని అంటూ ఉంటారు కదండి. ఇదిగోండి, ఇప్పుడు ఇంత తీసామనుకోండి, ఇప్పుడు ఇక్కడ దాటేస్తాం. ఇంత ఇంతకన్నా వివరంగా అయితే ఎవరు చెప్పరండి. అంటే నేనేమంటానంటే ఒక బ్లౌజ్ కొలత చెప్పటానికి ఎలాంటి సీనియారిటీస్ అవసరం లేదు. కొంతమందికి తొందరనే అర్థమైపోతాయి, కొంతమందికి చాలా టైం అయితే పడుతుందండి. ఇదిగోండి, ఈ ముందు డాటు కొలిచేటప్పుడు ఇట్లా సాగబెట్టకూడదండి. కరెక్ట్గా ఈ షోల్డరు ఇలా మిడిల్కి ఇలా పట్టుకోండి. పట్టుకున్నాక ఇదిగోండి డాటు, ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడకుంది డాటు, ఓకేనా? ఇక్కడకుంది. మనం మా అయితే కుట్టు కోసం ఇంత తీసుకుంటాం. ఇప్పుడు మనము దీని ప్రకారం డాటేస్తేనే కదా బ్లౌజ్ కుదిరేది. అలా కాకుండా ఇలా ఈ డాట్కి ఇలా తీసుకొని ఇక్కడ షేప్ ఇచ్చేసుకొని ఇలా కటింగ్ చేసుకొని వెళ్తామండి. ఇక్కడ డాట్ వేస్తాము, ఇక్కడ వేసే డాటు ఇక్కడికి వస్తుంది, ఇక్కడి నుంచి వేసే డాట్ ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఏమైద్ది మీరే చెప్పండి ఫ్రెండ్స్. చెస్ట్ అనేది జారినట్లు వచ్చింది, ముందు భాగాల్లో లూజ్ వస్తుంది. లూజ్ వచ్చిన తర్వాత ఏమైద్ది, ఈ షోల్డర్లు అనేవి ఫిక్స్ కూర్చోవు, ఇక్కడ ఇట్లానే పోతా ఉంటాయి. అదేమంటే ఇదో ఇదంతా లూజ్ వచ్చింది, ఈ భాగం అంతా లూజ్ వచ్చేసిద్ది. నువ్వెంత సైడ్ కుట్లేయి, ఎంత సెట్ చేయి, ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదు. మీకు తేడా అనేది నేను చూపించానని అనుకుంటున్నానండి. అంటే అన్ని బ్లౌజులకి ఇదిగో ఈ మార్క్ అనేది సెట్ కాదు. ఎందుకంటే ఈ బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ పొడుగు ఎక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్లు అనేది పైకి ఉన్నాయి. ఒకవేళ అలా కాకుండా ఇదిగోండి ఇది ఇలా ఉండకుండా ఇలా బ్లౌజ్ లెవెల్కి ఉందనుకోండి, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ బ్లౌజ్ లెవెల్కి కానీ లేదంటే జస్ట్ కొంచెం ఇలా ఉన్నట్లయితే ఈ మార్క్ ఓకే, ఈ మార్క్ సెట్ అయ్యిద్ది. అలా కాకుండా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చాలా డిఫరెంట్ ఉందనుకోండి, ఈ మార్కు ప్రతి ఒక్క బ్లౌజ్కి సెట్ కాదండి. అన్ని బ్లౌజులు ఒకేలా ఉండవు, అందరు బాడీ బాడీలు ఒకలాగే ఉండవు. ఒక్కొక్కరు బాగా లావు ఉంటారు, వాళ్ళకి చెస్ట్ తక్కువ ఉండిద్ది. ఒక్కొక్కరు సన్నం ఉంటారు, వాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉండిద్ది. ఇలా వాళ్ళు బాడీలను బట్టి మనం బ్లౌజులు అనేది కుట్టాల్సి ఉండిద్ది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను ఇచ్చే మార్కు. ఈ బ్లౌజ్ నేను కుట్టింది కాదండి, మీకు ఈ డౌట్ కూడా రావాలా. ఈ బ్లౌజ్ నేను కుట్టింది కాదు, మనకు ఫస్ట్ టైం వచ్చింది ఈ బ్లౌజ్ అనేది. ఈ ఆంటీ ఏమందంటే, ఒక బ్లౌజ్ కుట్టిరా, ఈ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అయితే నీకు నేను మళ్ళీ బ్లౌజులు ఇస్తా అని చెప్పారు. ఇదిగోండి మన మార్కింగ్కి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఈ మార్కింగ్ అందరికి సెట్ కాదండి. ఇదిగోండి ఈ మార్కు సెట్ అవుతుంది, ఓకేనా. ఇదిగోండి ఫ్రంట్ మార్కింగ్. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా అర్థం కాకపోయినా డౌట్లు నన్ను అడగండి. డౌట్లు అడగండి కానీ మరీ చిన్న చిన్నవి కూడా మరీ అర్థం కానట్లయితే అడగకండి ప్లీజ్. ఎందుకంటే ఇంత క్లారిటీగా చెప్పినా కూడా అర్థం కాకపోతే దానికి ఎవరు మేము చేయలేమండి.
ఉమ్.
ఎందుకంటే వీడియో అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు కంటిన్యూగా చూడట్లా, స్కిప్ కొట్టి చూస్తున్నారు, మళ్ళీ మీకు డౌట్ వచ్చేస్తే అడుగుతున్నారు. అలా కాకుండా ఒక్కసారి ఫ్రెండ్స్, నేను ఏదైనా సరే నేను పెట్టిన వీడియో బ్లౌజ్ కటింగ్ వీడియో కావచ్చు, స్టిచ్చింగ్ వీడియో కావచ్చు, స్కిప్ కొట్టకుండా ఒకసారి చూడండి. ఎవ్వరం కూడా ఒకసారి చూసి నేర్చుకోం ఫ్రెండ్స్. నేను ఇంత దాకా కటింగ్కి వచ్చానంటే దీని వెనక కష్టం నాది ఎంతో ఉంది, ఓకేనా. మీరు కూడా స్కిప్ కొట్టకుండా చూడండి. ఇదిగోండి నీట్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా, ఈ మార్కింగ్ అన్నిటికీ సెట్ కాదు, మనం చెస్ట్ను బట్టి ఇచ్చే మార్కింగే సెట్ అవుతుంది, ఓకేనా. ఇది ఒక ఫుల్ క్లారిటీ అండి, బ్లౌజ్ కటింగ్లోనే ఫుల్ క్లారిటీ ఇది. మనం ఈ రకంగా నేర్చుకుని ఉంటే ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కూడా కుట్టడానికి అసలు వెనకాడకూడదండి, కుట్టేయాలంతే. సెట్ కాలేదని వచ్చారా బ్లౌజు, మాకు ఎక్కడ కుట్టించుకున్న బ్లౌజ్ సెట్ కావట్లేదని వచ్చారా, మనం సెట్ చేసి పంపించాల, ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్,
ఓకే.
ఫ్రెండ్స్ నడుము పట్టీలు తీసుకున్నామండి, షేప్ పట్టీలు కూడా తీసుకున్నాము.
షేప్ పట్టి ఎంత పొడుగుందో అంత తీసేసుకుందాము. అలాగే హైట్, షేప్ బెల్ట్ హైట్ ఇక్కడ వరకు ఉందండి, ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకి ఎక్కువ తీసుకుందాం. ఇవన్నీ సింపులేనండి. ఇంకా ఇటు నడుము వైపు షేప్ బెల్ట్ ఇక్కడికి ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుందాం. మంచిగా ఏడు నుంచి ఏడుకు షేప్ ఇచ్చేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్ షేప్ పట్టీలు. లోపల వేరే క్లాత్ వేద్దామండి, ఎందుకంటే ఈ రెండు రెండు సరిపోవు. ఇది ఉంటే గల్ల గల్ల సరిపోతుంది. ఫ్రెండ్స్ ఎంతకంటే పర్ఫెక్ట్గా కటింగు ఎవరు చెప్పరని నేను అన్ను, పర్ఫెక్ట్గా చెప్తున్నానని నేను చెప్తున్నానండి. వీడియోని స్కిప్ కొట్టకుండా ఎప్పుడైతే మీరు రెగ్యులర్గా చూడగలుగుతారో అన్ని డిఫరెన్స్ కటింగ్లో మీకు అర్థమైపోతాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.